ఆయన యొక్క జీవితం, ఆయన యొక్క ప్రేరణ, ఆయన యొక్క నడిపింపు, ఆయన యొక్క తీర్మానం మనం గమనిస్తాం. ఇప్పుడు రోమపత్రిక 7వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుదాం. రోమపత్రిక 7వ అధ్యాయము 24వ వచనం.
అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను!
అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను,
ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి
ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును.
నన్ను ఎవడు విడిపించును? మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా.
ఇక్కడ మనము పౌలు గారిని గూర్చి మనం చదివాము. దేవుని యొక్క గొప్పతనమును, దేవుని యొక్క మంచితనమును, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క ఔదార్యమును, ఆయన ఇచ్చిన కిరీటమును, దయను, వాత్సల్యతను గుర్తించక దేవుడికి దూరమైపోతున్నటువంటి ప్రజలను ఎక్కువగా మనం నేటి దినాల్లో చూస్తూ ఉన్నాం. దేవుడికి దూరం అయిపోతున్నటువంటి దేవుని ప్రజలు దేని వలన? ఆయన ప్రేమను, ఆయన దయను, వాత్సల్యతను, కిరీటమును, ఆయన ఇచ్చిన జ్ఞానమును, ఆయుష్ను గుర్తించక. మానవుడు అందరిలో పైకి ఉండాలనుకుంటాడు, హెచ్చించుకోవాలనుకుంటాడు, అందరికీ కనపడాలంటాడు, అందరూ మనం మెచ్చుకోవాలి అన్నట్లుగానే మానవుడు కోరుకుంటాడు. ఇప్పుడు పౌలు గారి దగ్గరికి మనం వచ్చేస్తున్నాం. నేను ఆయన స్టేట్మెంట్ అంటే ఒక రకంగా చెప్పాలంటే వాడుక భాషలో ఆయన మూలుగు, ఆయన కేక. ఆయన కేక ఏంటంటే, పౌలు గారు మూలుగు ఏంటంటే, నేను దౌర్భాగ్యుడను. అది ఆయన స్టేట్మెంట్. మళ్ళీ చదవండి 24 వచనం. అయ్యో,
నేనెంత దౌర్భాగ్యుడను!
నాలో ఏ మంచి లేదు, నాలో ఏ మంచి గుణము నాకు లేదు.
గలతీ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో కూడా అపోస్తలుడైన పౌలు గారి స్టేట్మెంట్ చదువుకుందాం. 5వ అధ్యాయము 17వ వచనం.
శరీరము ఆత్మకును, ఆత్మ శరీరముకును,
చూడండి, స్క్రీన్ మీద కనిపిస్తుంది. శరీరం, మీరు బైబిల్ చూడకుండా చూడండి. శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును విరోధముగా ఆపేక్షించును.
ఆత్మకును, ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును.
అంటే రెండింటికి ఫైటింగ్ జరుగుతుంది, రెండింటికి యుద్ధం జరుగుతుంది. ఉదయం లేచిన కానించి మళ్ళీ మనం ఇంకా మత్తులోకి నిద్రలోకి వెళ్ళే వరకు అనుకుందాం, రెండింటికి ఏం జరుగుతుంది? యుద్ధం జరుగుతుంది. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి. ఏంటిది లక్ష్మి గారు?
ఆత్మ శరీరము
ఏంటది? అప్పుడేనా నిద్ర? కాసేపు పడుకోవచ్చు కదా మొదటి మెసేజ్ అయ్యాక. అప్పుడే నిద్రపోతే ఎలాగ ఇంత గట్టిగా చెబుతుంటే
ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక శరీరము ఆత్మ
ఏంటి ఆ రెండేంటి? ఆత్మ శరీరం ఒకదానికొకటి
వ్యతిరేకముగా ఉన్నవి గనుక
వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిశ్చయించుతురో
మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు.
అది చేయలేకపోతున్నారు, అది చేయలేక అలా ఉండిపోతున్నారు. ఇది పౌలు గారు చాలా బాధపడుతున్నాడు. మళ్ళీ వేరే సందర్భం అంటే, నేను ఏదైతే మేలు చేయాలనుకున్నా అది చేయలేకపోతున్నాను, కీడు చేసేస్తున్నాను. అది పౌలు గారు స్టేట్మెంట్. ఇక్కడ కీర్తనల గ్రంథము 115వ కీర్తన మొదటి వచనం ఇందాక మనం చదువుకున్నాం కదా. అక్కడ ఏంటంటే చూడండి, కేవలం నీకే, మాకు కాదు. ప్రార్థన విన్నావా అంటే అది నీకే మహిమ, ఆరాధన ఆలకించావంటే అది నీకే మహిమ, కేవలం మీకే, మాకు కాదు. కృప ఏమైనా చూపించావా అది కూడా నీ వల్లే. మాలో ఏమైనా సత్యం ఉందా అంటే అది కూడా నీ వల్లే. మాకు కాదు యెహోవా, మాకు కాదు, కృప సత్యమును బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ గమనించాల్సిందంటే దేవునికి మహిమ అనే టైటిల్లో, దేవుడికి మహిమ అనే అంశములో ఏ మనిషి కూడా దేవుని మహిమను కాంక్షించకూడదు.
దేవుడికి చెందవలసినది మహిమ, అది మనము ఆశించకూడదు. ఆ స్థానాన్ని మనము, నారాయణరావు గారు నా మెసేజ్ అయ్యాక నిద్రపోదురు కానీ, కాంక్షించకూడదు. దేవుడిది ఏది కూడా కాంక్షించకూడదు. దేవునిది దేవునికే. దీనికి ఒక రెఫరెన్స్ మీకు చూపిస్తాను. యెషయా గ్రంథం 48వ అధ్యాయము 11వ వచనం. అక్షిత్ కొద్దిగా హెల్ప్ చేయొచ్చు కదా, అక్కడ నీకు చెప్పాను కదా, ఒక చోట నువ్వు కూర్చున్నావు, అక్కడ అన్న అక్కడ ఒకటి చూస్తున్నాడు కదా.
నా నిమిత్తము నా నిమిత్తమే అలాగు చేసేదను, అలాగు చేసేదను.
నా నిమిత్తం, నా నిమిత్తం కూడా నా నిమిత్తమే అన్నాడు. ఏంటి? యెషయా గ్రంథం 48వ అధ్యాయం
48:11.
ఏముంది అక్కడ?
నా నిమిత్తము నా నిమిత్తమే అలాగు చేసేదను, నా నామము అపవిత్రపరచబడనేలా, నా మహిమను మరి ఎవరికి నేను ఇచ్చువాడను కాను.
ఆపేసేపాటికి నాకు భయం వేసింది, అసలు తర్వాత లేదేమో అని. అది ఇది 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 కావాలి మనకి. నా నిమిత్తము నా నిమిత్తమే అలాగు చేసేదను, నా నామము అపవిత్రపరచబడనేలా.
అపవిత్రపరచ
అంటే క్వశ్చన్ మార్క్ ఏంటంటే అపవిత్రపరచబడుతుంది అని అర్థం అనమాట, క్వశ్చన్ మార్క్.
నా మహిమ
నా మహిమను మరి ఎవరికి నేను ఇచ్చువాడను కాను.
కాను.
ఆయన ఉన్నప్పుడు నువ్వెవరు దొంగతనం చేయడానికి? నేరం, ఘోరం. ఎట్టి పరిస్థితుల్లో ఎవరన్నా మీ దగ్గరికి వ్యక్తిగతంగా వచ్చి మీరు బాగా పాడుతున్నారు పాట అని చెప్పండి, మీరు బాగా పరిచర్య చేస్తున్నారు, బాగా కష్టపడ్డారని చెప్పండి, మీరు బాగా ప్రసంగిస్తున్నారని చెప్పండి, మీరు బాగా శ్రమ పడుతున్నారు అని చెప్పండి. నెక్స్ట్ ఏం జరిగిద్ది? ఇక ఏం జరిగిద్దో మీరు ఆలోచించుకోవాలి. నాకైనా నీకైనా మనకైనా దేవుడు ఇవ్వకపోతే నేను చేయలేను. దేవుడు నాకు ఆ స్వరము, ఆ వాక్చాతుర్యము, దాతృత్వ హృదయము, పనిచేసే చేతులు నాకు ఇవ్వకపోతే, లేకపోతే నేను నిరుత్తమాత్రుడను. ఎంత చక్కగా చెప్తున్నా చూడండి. నా మహిమను ఎవ్వరికి నేను ఇచ్చేవాడిని కాను. కాబట్టి దేవునిది దేవుడికే వెళ్ళాలి అంతే. ఏది మన దగ్గర ఉంచుకోవడానికి పర్మిషన్ దేవుడు మనకి ఇవ్వలేదు. స్తుతుల, ఆరాధన, ఇంకా చెప్పండి మీరు.
మహిమ, ఘనత, కీర్తిని బట్టి, ఆయనకి చెందిన డబ్బు, ఆయనకి చెందినటువంటి వరాలు, ఇవన్నీ కూడా ఆయనకు మహిమ కలుగునట్లుగానే దేవుడే కనిపించాలి అన్నట్లుగా. దేవుని మహిమను దేవుడే కలిగి ఉన్నాడు, అందుకే చెప్తున్నాడు ఆయనే కలిగి ఉన్నాడు. తర్వాత కార్యాలు, ఏమైనా కార్యం జరిగితే మన ఇంట్లో కానీ, ఒంట్లో కానీ, వ్యాపారంలో కానీ, దేనిలో అయినా కార్యాలు లేక పనులు, ఏదైనా పని జరిగితే ఓకే, దేవుణ్ణి తగ్గించేసేయకూడదు. ఆటోమేటిక్గా అక్కడ తగ్గిపోతూ ఉంటాడు. చెప్పే సాక్ష్యాల్లో తగ్గిపోతాడు, లేక మాటల్లో తగ్గిపోతాడు. ఎక్కువ మనము కనిపించడానికి ప్రయత్నాలు చేయకూడదు, అక్కడ దెబ్బ కొట్టిద్ది. అందుకే ఈ 114వ కీర్తన మొదటి వచనం కూడా అదే చెప్తున్నారు కదా కీర్తనకారుడు. 114 మొదటి వచనం చదవండి.
ఐగుప్తులో నుండి ఇశ్రాయేలు, అన్య భాష గల జనులలో నుండి యాకోబు బయలు వెళ్ళినప్పుడు యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయెను, ఇశ్రాయేలు ఆయనకు రాజ్యమాయెను. సముద్రం
పరిశుద్ధ స్థలమాయను. మీ బ్రతుకు బానిస బ్రతుకు, ఎవరో చేతి కింద బతికారు, మీరెవరో చేతి కింద బతికారు. మీ కర్మ మిమ్మల్ని విడిపించాను, నేను మిమ్మల్ని విడిపించాను, ఒక రాజ్యముగా నేను మిమ్మల్ని చేశాను. ఇప్పుడు రోమీయులు వ్రాసిన పత్రికలో పౌలు గారి స్టేట్మెంట్ 24వ వచనం చూసాము. ఇప్పుడు 18వ వచనం స్టేట్మెంట్ కూడా చదువుదాం. రోమా పత్రిక 7వ అధ్యాయము 18వ వచనం స్టేట్మెంట్.
నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేనెరుగుదును.
అనగా నా శరీరమందు మంచిది ఏదీ లేదు. అందరు చెప్పండి, నాలో ఏ మంచి లేదు.
నాలో
ఇది మీరు చెప్పొద్దు, ఒకవేళ ఉందంటే అది దేవునిదే అని చెప్పాలి. నాలో ఏ మంచి లేదు. చాలాసార్లు మనం మెచ్చుకుంటారు, నువ్వు మంచోడు, నువ్వు మంచోడు, నువ్వు మంచోడు, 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 మంచోడు అనగానే తుస్ అయిపోయింది, పడిపోదా. అందుకే ఎక్కువ కూడా మనం పొగిడించుకోవడానికి కూడా ఛాన్స్ ఇవ్వకూడదు. చాలు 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 చాలు, ఆపు ఆపు ఆపు, మొలక చెట్టు ఎక్కించు మాకు అంటారు కదా. చాలు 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 చాలు, పడేయడానికి నిన్ను అపవాది వాడుకుంటున్నాడని మనం అంతరంగంలో అనుకోవాలి, బయటకు అనకూడదు, మళ్ళీ కొడతారు. బయటకు అనకూడదు, అంతరంగంలో అనుకోవాలి. చాలు.
చూడండి అక్కడ ఏమంటున్నాడు, మంచి ఏమి లేదు అంటే సెల్ఫ్ నో, సెల్ఫ్ చెప్పుకోవట్లా. చదవమ్మా.
మేలైనది చేయవలనను కోరిక
ఇందాక మనం చదువుకున్నది ఇక్కడికి వస్తుంది. మేలైనది కోరిక కలుగుతుంది.
నాకు కలుగుచున్నది గాని
బాగా కోరిక, తపన, తృష్ణ, మేలు చేయాలి, మేలు చేయాలి, మేలు చేయాలి, మంచి చేయాలి, మంచి చేయాలి, మంచి చేయాలి, మంచి చేయాలని ఓ కోరుకుంది నాకు.
దానిని చేయుట నాకు కలుగుట లేదు.
కానీ కానీ అని అందరూ అనండి, నిద్రపోతున్నారు కూడా చెప్పండి కానీ అని.
కానీ
కానీ ఏం జరుగుతుంది?
దానిని చేయుట నాకు కలుగుట లేదు.
నా వల్ల కావట్లా,
నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను.
చేయక చేయుచున్నాను. మీరు చాలామంది బాధపడే ఉంటారు. 31 రాత్రి అయ్యా అబ్బో అసలు ఈ సంవత్సరం అది చేసేద్దాం ఇది చేద్దాం అని పోయిన సంవత్సరం అనుకున్నాను, ఏం చేయలేకపోయాను, మళ్ళీ ఇంకో సంవత్సరం వచ్చేసింది, ఇప్పుడు చేద్దాం అనుకుని 4 రోజులు అయిపోయింది. నేను అదే చెప్పాను రాత్రి రామవరపాడులో, అదే చెప్పాను మరి ఉపవాస ప్రార్థనలో. అయిపోయిందా 4 రోజులు? అయిపోయింది. కానీ శనివారం పట్టా వేసి ఊడ్చేవాళ్ళు కూడా అంటే తీర్మానం కూడా చేసుకోలేదంటే మీరు ఇంకేం మారినట్టు? బ్రతుకులేమి మారలా, తీర్మానాలు ఏమీ చేసుకోవాలా, పరిచర్య ధర్మం జరగట్లేదు. కాస్త మీకు ఒక పని ఇస్తాను, చేస్తారా? ఏం లేదు, నా మెసేజ్ ఎవరికి చేయండి. మీ పక్కన వాళ్ళకు జాగ్రత్త చూసుకోండి, చూసుకోండి, ఇప్పుడే చూసుకోండి, రైట్ now. నా ఇంకా చూస్తారంటే అలా చూసుకోండి, జాగ్రత్త చూసుకోండి. కోమాలోకి వెళ్ళిపోతారో నా భయం, అంతే, ఏం లేదు. మళ్ళీ లేనిపోయిన గొడవ, మళ్ళీ గందరగోళం అయిపోద్ది. కోమాలోకి వెళ్ళిపోతారో అన్నట్టుగా ఉన్నది పరిస్థితి. ఏంటి అంత కిక్ వస్తుందా ఏసీ? ఇదే రోమా పత్రిక మొదటి అధ్యాయము 29వ వచనం చదువు. నాన్న వెనకాల వాటర్ బాటిల్ ఉంది తీసుకురావా నాన్న రాహుల్, వెనకాల వాటర్ బాటిల్ ఉంది. మొదటి అధ్యాయము 29వ వచనం. శాంతి.
అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమను వాటితో నిండిన వారై కొండెగాండ్రును, అపవాదులను, దేవద్వేషులను,
అట్టివారు చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని నరహత్య, అంటే దేవుణ్ణి దూషించడం, హింసలు చేయటం, అహంకారం.
హింసకులను, అహంకారులను, బింకములాడువారును.
ఇక్కడ ఒక లిస్ట్ ఉంది. ఆ లిస్ట్ అన్నీ మనకు గుర్తించకపోవచ్చు. ఒక లిస్ట్ చెప్పాడు అంటే ఇక్కడ బాగా గమనించాలి, బాగా గమనించాలి. నా ఇంకా చూస్తూ ఉండండి, నా ఇంకా అలా నేను కూడా నిద్రపోతాను, మీరు చూస్తూ ఉండాలి. అప్పుడప్పుడు నేను కూడా నిద్రపోతాను, మీరు చూస్తూ ఉండాలి. 7వ అధ్యాయము 24వ వచనం స్టేట్మెంట్ ఏమో నేను దౌర్భాగ్యుణ్ణి, ఇదో కేక. గలతీ పత్రిక 5:17 ఆయన స్టేట్మెంట్ ఏంటంటే నన్ను అడ్డుకుంటుంది నా శరీరం, నా శరీరం నన్ను ఏం చేస్తుంది? ఆటంకపరుస్తుంది. నేను చెప్పిన పని మీరు చేయట్లా, నేనైతే చూస్తున్నాను వాళ్ళని, మీరు పక్కన వాళ్ళు చూడట్లేదు. ఎలా వాక్యం చెప్పి ముందుకెళ్ళాలి నేను? అర్థం చేసుకోరే.
ఓకే, 7వ అధ్యాయము, ఒక్క నిమిషం, 7వ అధ్యాయం 18వ వచనం స్టేట్మెంట్, నాలో ఏ మంచిది లేదు, ఏ మంచి లేదు.
వారును.
ఆ తమాషా మీ దగ్గరికి వచ్చి నేను ఎంత మంచివాడినో మీకు తెలుసా అన్నాను అనుకో, నేను ఎంత మంచివాడినో తెలుసా అంటే మీరు ఏమనుకోవచ్చు? అలాగే మీరు కూడా ఎవరితో అంటే ఆ మాట మీరేమో ఎలా రియాక్ట్ అవుతారు? నేను అసలు నమ్మను. మీరు మంచోళ్ళని మీరు చెప్పకూడదు, నేను చెప్పాలి. నేను మంచోళ్ళని నేను చెప్పుకోకూడదు, మీరు చెప్పగలగాలి. అది స్టేట్మెంట్. అర్థమైందా బాబాయ్? నారాయణరావు గారు అర్థమైందా? మీ కట్ట మీద నారాయణరావు గారు మంచోడా లేదా అని తెలియాలంటే ఎవరు చెప్పాలి? ఆ కట్టోళ్ళు చెప్పాలి. చర్చ్ వాళ్ళు చెబితే కాదు, చర్చ్ నారాయణరావు గారు బాగా పాట పాడతాడు, తెల్లలుంగి కట్టుకొస్తాడు, తెల్ల చొక్కా వేస్తాడు అని ఇక్కడ చర్చ్ వాళ్ళు చెప్పుకోవడం కాదు, ఆ కట్ట మీద వాళ్ళు చెప్పగలగాలి. అలాగనమాట. ఇక్కడ చూడండి ఆ స్టేట్మెంటు మొదటి అధ్యాయంలో 29వ వచనంలో స్టేట్మెంటు ఏంటంటే, ఒకవేళ నేను దేవుడి యొక్క కృపా కనికరల మీద ఆధారపడి బ్రతుకుతున్నానని గ్రహించకపోతే నాలో ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయని లిస్ట్ చెప్తున్నాడు. అంటే అందరూ దేవుడు కృప మీదే ఆధారపడి బ్రతుకుతున్నాం, కనికరం మీద ఆధారపడి బ్రతుకుతున్నాం, డబ్బు మీద ఆధారపడి బతకట్లేదు, మాకు ఇంతమంది బంధువులు ఉన్నారని మనం ఆధారపడి బతకట్లేదు, లేక మాకు పలానా పార్టీ వాళ్ళు ఉన్నారని ఆధారపడి బతకట్లేదు, మా వంశము మా జాతిని మనం ఆధారపడి బతకట్లేదు. మీరు నమ్ముతారు లేదా, కేవలం ఆయన కృప వలనే మనము కనికరము మీదే ఆధారపడి బ్రతుకుతున్నాము. Okay, right. ఇప్పుడు మొదటి కొరింథీ 15వ అధ్యాయము 9వ వచనం చూద్దాం. అక్కడ కూడా పౌలు గారి స్టేట్మెంట్. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 9వ వచనం.
ఏలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను.
అందరిలో అంటే పౌలు గారు ఎక్కడ, మనం ఎక్కడ? లేక పౌలు గారు ఎక్కడ, ఈ కార్పొరేట్ సేవకులు ఎక్కడ? కార్పొరేట్ సేవకులు మీకు తెలుసుగా, సూటు కోటు బూటు స్టేజ్, వాళ్ళే కనపడతారు, ఇంకెవరు కనపడరు, ఎవరు సంఘస్థులు కనపడరు. ఏమంటున్నాడు 9వ వచనంలో?
ఏలయనగా నేను అపోస్తులందరిలో
నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తులు అనబడుటకు యోగ్యుడును కాను.
తక్కువవాడను. దేవుని సంఘమును హింసించినందున అపోస్తులనబడుటకు యోగ్యుడను కాను.
ఆ అర్హత నాకు లేదు. ఎందుకు అర్హత నాకు లేదని చెప్తున్నాడు? సంఘాన్ని హింసించా నేను, సంఘాన్ని పాడు చేశా నేను. సంఘం ఎవరిది? స్వరభక్తమిచ్చి సంపాదించిన దేవుని సొత్తును నేను అల్లర చేశాను. అందుకు నేను నాలో ఏ మంచి లేదు. క్రెడిట్ అంతా ఎవరికి? ఆయనకి. క్రెడిట్ మొత్తం ఆయనకి అంటున్నాడు. ఆ తర్వాత కంటిన్యూగా చదవండి.
అయినను నేనేమై ఉన్నానో
అయినను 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 ఏమై ఉన్నానో అది దేవుని కృప వలనే.
అది దేవుని కృప వలననే.
హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
నీ కృప గొప్పది నా యేసయ్యా. అందరూ ఆ కృపయే నన్ను, నీ కృప గొప్పది నా యేసయ్యా.
నా యేసయ్యా, ఆ కృపయే నన్ను బ్రతికించెనయా.
ఆయనదే మొత్తం కృప, ఘనత, మహిమ అంతా, క్రెడిట్ అంతా కూడా ఆయనదే అని అర్థం. ఇంకొక రకం చెప్పాలి, మీరు ఒక మాటలో చెప్పాలంటే, మన వాడుక భాషలో చెప్పాలంటే, ముతక మాట చెప్పాలంటే మీరు ఫోజు కొట్టద్దు, అంత రెచ్చిపోవద్దు. మీకున్న దాన్ని బట్టి అంత ఎగస్ట్రాలు చెయ్యొద్దు. ఇది నా మాట, మీకు అర్థం అవడానికి. నేనైనా నువ్వైనా రెచ్చిపోవద్దు, కాస్త జాగ్రత్తగా ఉండండి అని అర్థం. ఇదే పౌలు గారి స్టేట్మెంట్ మనం చూస్తాము మొదటి తిమోతి పత్రికలో. తిమోతితో చెప్తున్నాడు, మొదటి అధ్యాయము 12వ వచనం చదవండి. మొదటి తిమోతి మొదటి అధ్యాయము 12వ వచనం చదవండి.
పూర్వము
పూర్వము నేను ఎవరిని తిట్టేవాడిని, హింసలు చేసేవాడిని, హాని చేసేవాడిని, నన్ను
దూషకుడును, హింసకుడును, హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను.
కృతజ్ఞుడై ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
మనందరం కూడా అలా ఉండాలి. అదే మనకు మా గోల. మీరందరూ కూడా, మనమందరము కూడా ఒకప్పుడు మంచివారము కాము, చేయకూడనివన్నీ మనం చేశాము. చేశామా లేదా? దేవుడు కనికరించాడు, కృప చూపించాడు. కాబట్టి నేను ఆయనకేం చెప్తున్నాను? కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇది చెప్పుకుంటూ బతికేయచ్చండి, అన్నం పెట్టేస్తాడు. కృతజ్ఞత కలిగి ఉంటే చాలు, మనం పోషింపబడిపోతాం. ఎంతున్నా చెప్పుకోవటానికి కానీ మనకి టయానికి ఒక ముద్ద పడాలా లేదా? టయానికి ఒక ముద్ద పడితే అమ్మయ్యా ప్రాణం ఏమైద్ది? తెప్పరిల్లిద్ది కదా, ప్రాణం తెప్పరిల్లిద్ది. కృతజ్ఞత అంటే అదేనండి. ఒక ముద్ద టయానికి భోంచేస్తున్నప్పుడు అబ్బా ఈ ఆహారం దేవుడిచ్చాడు, ఒక పచ్చడి, ఒక కూర, రసం ఇచ్చాడు, పెరిగిచ్చాడు. అసలు సింగపూర్లో పెరుగు తినలేము మనం, పారిపోతారు మీరు.
కేరళలోనే మీరు సరిగ్గా ఫుడ్ తినలేరు. ఆ పత్తిశోలో ఆయన గొడవ అంట, ప్రతిశోలో అక్కడ ఉన్నాడు, తినలేకపోతున్నాను అమ్మాయి ఇక్కడ ట్రీట్మెంట్ కోసం వెళ్ళాడు. పక్క రాష్ట్రం. మరి మన రాష్ట్రంలో మనం బాగా అవలా? మన రాష్ట్రంలో బాగా ఈ మధ్య బిర్యానీలు చికెన్లు బాగా పెరగల, క్రైస్తవులకి తిండి ఎక్కువైపోయింది. ముందు ప్రార్థనలే ప్రార్థనలు. మళ్ళీ ప్రత్యామ్నాయం ఏంటో తెలుసా? ఆ స్వీటు ఆట ఏం పెడతామండి మరీను, కాస్త వెళ్ళేటప్పుడు కాస్త వైట్ రైస్ ఏం పెడతాం, కొద్దిగా కలర్ రైస్ అయితే బాగుంటుంది. ఇక మీరు పెట్టిన కలర్ రైస్ తిని పడుకుంటే 1 గంట అయిద్ది. చూసారా? ఇక్కడ చూసినట్లయితే మనలో ఏ మంచి ఉన్నా ఆయన వలననే. అది కొన్నిసార్లు మనకి గుండెలో విగ్రహాలు ఉంటాయి, కొన్ని గూట్లో ఉంటాయి. గూట్లో అంటే తెలుసుగా, దానికి ఒక గూటి, దానికి ఒక గూటి, దానికి ఒక రూము. దానిలో కొన్ని విగ్రహాలు మన గుండెలో ఉంటాయి, ఇక్కడ ఉంటాయి. ఏంటది ఇక్కడ? నేనే చేశా, నేనే వెళ్తున్నా, నేనే ఇచ్చా, ఇవి ఉంటాయి లోపల. నేను మంచోడిని అనేది ఇక్కడ ఉండిపోతాయి. ఇవి చాలా ప్రమాదం, ఇవి చాలా ప్రమాదం. ఎంత కృతజ్ఞత చెప్తున్నాడంటే, అక్కడ నేను అక్కడ వ్యాఖ్యానంలో చూశానమాట, ఆయన ఒక కేకేస్తున్నాడంట, ఒక మూలుగు, దౌర్భాగ్యుడును, దౌర్భాగ్యుడును, నేను దౌర్భాగ్యుడును, అపోస్తులందరిలో నేను తక్కువ వాడును, నాలో ఏ మంచి లేదు. ఏదైనా ఉందా? అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము. Open your Bibles please students. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 23వ వచనం చదవండి. 23వ వచనం.
అతడు దేవుని
అతడంటే ఎవరో? హేరోదు గారు.
మహిమ పరచనందున
హేరోదు అనే వ్యక్తి, అమ్మా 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 ప్లీజ్ అమ్మా, నా ఇంక చూడండి అమ్మా, మిమ్మల్ని లేపుకోవటం సరిపోతుంది.
దేవుణ్ణి
హేరోదు దేవుణ్ణి మహిమ పరచనందున వెంటనే ప్రభువు దూత అతన్ని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను.
పరచనందు వెంటనే ప్రభుదూత అతని మొత్తెను గనుక
ఘోరం, ఘోరం. ప్రియ సహోదరి సహోదరులారా, దైవజనుడు ప్రదీప్ కుమార్ గారు 25వ తారీఖు చెప్పినట్లున్నారు. మీరు యూట్యూబ్ చూడకుండా ఉంటే మంచిది. దానిలో వస్తున్న ఘోరమైన బోధలు, ఈ దొంగ బోధకులకు ఇంకెంత తీర్పు ఉంటుంది. ప్రజలను రక్షణ వైపు కాకుండా, ప్రజల్ని పాపములో విషయములో పశ్చాత్తాపడమని చెప్పకుండా వారిని మభ్యపెడుతూ వాళ్ళను చూపించుకుంటూ చేస్తున్నటువంటి ఈ దొంగ బోధకుల విషయమై ఏం చేయాలి? ఏం చేస్తారు దేవుడు? మా సంఘం గొప్ప, మా ఫెలోషిప్ గొప్ప, మా సేవకుడు గొప్ప, మా సంఘం ఏంటో తెలుసా మీకు? మా సంఘం ఎలా ఉంటుందో తెలుసా మీకు? మా సంస్థ, మా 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 మా, అదే దౌర్భాగ్యం. అదే పౌలు గారు చెప్పిన స్టేట్మెంట్, మొదటి స్టేట్మెంట్, అదే దౌర్భాగ్యం. దౌర్భాగ్యం ఏంట్రా బాబు అంటే నేను అనే దౌర్భాగ్యం, మా అనే దౌర్భాగ్యం. మన సంఘం, మన దేవుడు. ఎవరన్నా మీకు హైందవ సహోదరి సహోదరులు హ్యాపీ క్రిస్మస్ అని చెప్పుంటారు కదా, చెప్పారా లేదా? మీరు వాళ్ళతో సేమ్ టు you అన్నారా? Thank you అని ఉంటారు. సేమ్ టు you అని ఎందుకు ధైర్యం చేసి మనం అనగలగాలని? వాళ్ళకు కూడా క్రిస్మసే, వాళ్ళ కోసం కూడా ప్రభు పుట్టాడు కదా, వాళ్ళ కోసం కూడా ప్రభు జన్మించాడు కదా, వచ్చాడు కదా. కాబట్టి వారికి కూడా మనం చెప్పగలగాలి. అప్పుడు వాళ్ళు అంటారు మాకెందుకు అని అన్నారే అనుకో, అప్పుడు మనం చెప్పడానికి ఒక నిమిషం ఛాన్స్ మనకి దొరుకుతుంది. హేరోదు ఎంత ఘోరంగా అక్కడ చనిపోయాడు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ సరి అయిన దృక్పథం మనం కలిగి ఉండాలి. మళ్ళీ చెప్తాను, సరి అయిన దృక్పథం మనం కలిగి లేకపోతే ప్రమాదం. ఏమండో తెలియకుండానే ప్రమాదం పొంచి ఉంటుంది, చెప్పి రాదు ప్రమాదం. మనలో ఎవరికైనా కావచ్చు, కనపడకుండా తినేస్తుంది అది. దేవుని మహిమను కాంక్షిస్తే, దేవుని గొప్పతనాన్ని నాదిగా చేసుకుంటే. ఒక రిఫరెన్సు కీర్తన గ్రంథం 29వ కీర్తన మొదటి వచనం చదవండి. 29వ కీర్తన మొదటి వచనం చదవండి.
దైవపుత్రులారా, యెహోవాకు ఆరోపించుడి,
దైవపుత్రులారా, దైవపుత్రులారా యెహోవాకు ఏం చేయాలి?
ఆరోపించుడి.
ఆరోపించుడి.
ప్రభావ మహాత్యములను
ప్రభావ మహత్యములను
యెహోవాకు ఆరోపించుడి.
ఆయనకే ఆరోపించుడి.
యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి.
యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించు. ప్రభావమును ప్రతిష్టత ఆభరణములు ధరించుకొని ఆయన ఎడల సాగిలపడుడి.
ఆయన ఎదుట సాగిలపడుడి.
ప్రతిష్టతమగు ఆభరణములు.
హల్లెలూయా. 48వ కీర్తన మొదటి వచనం, 48వ కీర్తన మొదటి వచనం త్వర త్వరగా చదవండి.
మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడునై ఉన్నాడు.
పర్వతమందు గొప్పవాడు, ఆయనే గొప్పవాడు, కీర్తనీయుడై ఉన్నాడు. ఇంకా త్వరగా యోహాను సువార్త 12:27. యోహాను సువార్త 12:27.
ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది, నేనేమందును? తండ్రి, ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము. అయినను ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చి తిని. తండ్రి, నీ నామము మహిమపరచుమని చెప్పాను.
హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? దేవుణ్ణి మహింపరుస్తున్నాడు. ఇది పట్టుకున్నది. ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు ఆయన? అమ్మా ఎక్కడికి వెళ్తున్నాడు? సిలువకి వెళ్తున్నాడు. అప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా యేసు ప్రభు? దేవుణ్ణి, తండ్రి జరగాల్సింది జరిగిపోతుంది, కానీ నీకు మహిమ కలగాలి. ఇంకో రిఫరెన్స్ యోహాను సువార్త 16:14. యోహాను సువార్త 16వ అధ్యాయము 14 వచనం చదవండి.
ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును గనుక నన్ను మహిమపరచును. తండ్రికి కలిగినవన్నీయు నావి, అందుచేత ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయునని నేను చెప్పి తిని.
నావి
కొంచెము కాలమైన తరువాత మీరిక నన్ను చూడరు, మరి కొంచెము కాలమునకు నన్ను చూసెదరని చెప్పాను.
ఈ 16వ అధ్యాయములో ఉన్నటువంటి 14 వచనం వస్తే పరిశుద్ధాత్మను మహిమపరుస్తున్నాడు. యేసు దేవుణ్ణి మహిమపరచటం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మహిమపరచటం ఇక్కడ మనం చూస్తాం. స్థానిక సంఘము, సార్వత్రిక సంఘం అంతా త్రియేక దేవుణ్ణి మహిమపరచాలి. అందరూ కూడా త్రియేక దేవుణ్ణి మహిమపరచాలి. దేవుడికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రభు మనకిచ్చిన సమయాన్ని సద్వినియోగపరచుకుందాం. బ్రదర్స్ నిలబడి.